అలాగే సార్, సత్యనారాయణ స్వామి వ్రతం కూడా కార్తీక మాసంలో చేసుకుంటే చాలా మంచిది, చాలా ప్రాముఖ్యత ఉంటుందంటారు. చాలా మంది బిలీవ్ చేస్తారు. దాని గురించి కూడా చెప్పండి.
కార్తీక మాసంలో ముఖ్యంగా ఒక గొప్పతనం ఉందండి. ఏంటంటే కృత్తికా నక్షత్రము, ఉత్తరా నక్షత్రము, ఉత్తరాషాఢ నక్షత్రం, ఈ మూడు కూడా సూర్యగ్రహానికి సంబంధించినటువంటి నక్షత్రాలు. మూడు మొత్తం తొమ్మిది గ్రహాలు, తొమ్మిది మూడు ఇరవై ఏడు అట్లా వచ్చినాయి అనమాట. ఒక్కొక్క గ్రహానికి మూడు నక్షత్రాలతో ఆధిపత్యం ఉంటుంది. ఈ కృత్తికా నక్షత్రంలో అతి శక్తివంతంగా ఉండేటటువంటి సూర్యశక్తి కలిగినటువంటి నక్షత్రం అది. ఆ రోజు అక్కడికి పూర్ణచంద్రుడు రావడం, పూర్ణచంద్రుడు కృత్తికా నక్షత్రం మీదకి రావటం అనేటువంటి ఎంత గొప్ప విషయం. కాబట్టి ఆ పవర్ అక్కడ విష్ణుతత్వము, నారాయణ తత్వము చాలా గట్టిగా ఉంటుంది అన్నమాట. కార్తీక మాసంలో చేసేటటువంటి సత్యనారాయణ స్వామి యొక్క పూజకి ముఖ్య ఎక్కువ పౌర్ణమి రోజే చేయాలి.
హ్మ్.
కార్తీక పౌర్ణమి నాడు ఎవరైతే చేసుకుంటారో వారికి సకల శుభాలు జరుగుతాయి. కార్తీక పురాణంలో ఉంటుంది దాని గురించి. అదేవిధంగా సత్యనారాయణ స్వామి యొక్క వ్రతకల్పంలో కూడా ఉంటుంది.
ఆ!
పౌర్ణమికి చాలా విశేషము స్వామివారు. పూర్ణచంద్రుడు ఎప్పుడైతే ఉంటాడో అండి, పూర్ణచంద్రుడు సంపూర్ణ అనుగ్రహానికి చిహ్నము ఒకటి, సంపూర్ణ సంపదలకు చిహ్నము రెండు, సంపూర్ణమైనటువంటి ఆనందానికి చిహ్నము. నీవు ఏది జరిగితే కంట వెంట నీళ్లు పెట్టుకుంటావో అది జరగకుండా చూసేటటువంటి వాడు సత్యనారాయణ స్వామి. కాబట్టి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారు. ఆ వ్రతంలో ఎంత చక్కగా ఉంటే, వ్రతం నేను చేసుకుంటాను అని మనస్సులో అనుకోవడంతో ఆపద పక్కకు పోతుంది. అటు ఇటుగా చేస్తే మళ్ళీ స్వామివారు బుద్ధి చెప్తారు, అది వేరే విషయం. కానీ ఇంత పురాణం, ఇంత వాంగ్మయం ఉంది కదా మనకి, ఏదైనా సరే ఇట్లా చేస్తాను అని అనుకోగానే పక్కకి వెళ్ళిపోవటం, ఉపద్రవం ఎక్కడైనా చూస్తామా? ఎక్కడా చూ. కాబట్టి ఒకదానితో ఒకటి శుభకార్యాలు చేసుకుంటూ వచ్చినప్పుడు వ్రత నియమము ఏదైతే ఉందో వ్రతం చేసుకోవటం ద్వారా ఎక్కువగా మానవుడు పాపాల నుండి బయటపడుతున్నాడు, పుణ్యత్వాన్ని సంపాదిస్తున్నాడు. ఆ క్రమంలో వచ్చినప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతానికి, అభిషేకాలకి, శివాభిషేకాలకి, సత్యనారాయణ స్వామి వ్రతాలకి అద్భుతమైనటువంటి ఖ్యాతి వచ్చింది. ఆ ఫలితాలు కూడా అట్నే ఉంటాయి. ఎప్పుడైతే నువ్వు నమ్మకంగా చేస్తావో ఇంకా ఆలస్యం ఉంది, స్వామివారి ఇంట్లోకే వచ్చేస్తాయి. ఆ విధంగా మనకి సత్యనారాయణ స్వామి వ్రతాలు ఆ విధంగా ఈ కార్తీక మాసంలో చేసుకోవటం అనేటటువంటిది చాలా ఫేమస్ అయిందనమాట.